Praise lord. దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ శుభాలు తెలియపరుస్తున్నాం. ప్రతిదిన వాగ్దానములో మనము చాలా బలపడుతూ దేవుని యొక్క వాక్యాన్ని తెలుసుకుంటూ వెళ్తున్న మన జీవితాల్లో దేవుని ప్రణాళిక చాలా అద్భుతంగా మనకి తెలియపరుస్తుంది. కానీ ఈ దినాల్లో చాలామంది దేవుని వాక్యానికి వ్యతిరేకముగా జీవిస్తున్నారు. ఎంత సమయము దేవుడిచ్చినా కానీ చాలా నిర్లక్ష్యంతో బ్రతుకుచున్నారు. ఎంతకాలము దేవుని చిత్తములో బ్రతకాలి అన్న ఆలోచనలో కూడా బిడ్డలు ఆసక్తికరంగా జీవించలేకపోతున్నారు. ఈరోజు మనుషులందరూ చాలా అవిధేయత కలిగి జీవిస్తున్నారు. దేవుని వాక్యం స్పష్టంగా వారితో మాట్లాడుతున్నా, దేవుని చిత్తం చాలా స్పష్టంగా వారికి తెలియజేస్తున్నా కానీ ఈరోజు మనుషులు చాలా విధాలుగా బలహీనులైపోతున్నారు. దేవుని వాక్యం మనం వింటున్నామే కానీ ఆ ఫలితాన్ని మనం ఎందుకు చూడలేకపోతున్నాం? దేవునికి అసలు ఎందుకు భయపడలేకపోతున్నాం? మరణించాక భయపడడం వల్ల ఫలితం ఏమి ఉండదు. కానీ మరణించకుండా నీవు దేవుని సన్నిధిని తెలుసుకోవడం వల్ల చాలా అద్భుతంగా దేవుడు నీ జీవితాన్ని ముందుకు నడిపిస్తాడు. పరమందున్న దేవుడు నిన్ను ప్రతి క్షణము కాపాడడానికి ఎదురు చూస్తున్నాడు. కానీ మరణించాక దేవా నన్ను కరుణించు, మరణించాక దేవా నన్ను కాపాడు, మరణించాక నీవు నాకు తోడుగా ఉండు అని ఎంతకాలము మొర్రపెట్టినా కానీ ఏ రీతిగా కూడా రక్షణ నీ దగ్గరికి రాదు. దేవుడు నిన్ను కనికరించడు. ఎందుకంటే లూకా సువార్త 16వ అధ్యాయం ఇక్కడ చూసినట్లయితే 30వ వచనం చూసినట్లయితే, అతడు తండ్రివైన అబ్రహమా అలాగూ అనవద్దు, మృతుల్లో నుండి ఒకడు వారి యొద్దకు వెళ్ళిన యెడల వారు మారు మనసు పొందుదురని చెప్పెను. అందుకతడు మోషేయు ప్రవక్తలను చెప్పిన మాటలు వారు వినిన యెడల మృతుల్లో నుండి ఒకడు లేచినను వారు నమ్మరని అతనితో చెప్పెను. ఇక్కడ ధనవంతుడైన వ్యక్తి తన ఐదుగురు సహోదరుల విషయంలో దేవునితో మాట్లాడుతున్నాడు. అయ్యో అబ్రహమా, ఇదిగో నా సహోదరుల యొద్దకు నీవు ఏ రీతిగా అయితే ప్రవక్తలను కానీ అపోస్తలులను కానీ పంపించి దయించి వారికి సువార్తను ప్రకటించమని చెప్పినా కానీ ఇక్కడ అబ్రహాము మాట్లాడుతున్న మాట ఏంటంటే, అందుకతడు మోషేయు ప్రవక్తలు చెప్పిన మాటలు వారు వినిన యెడల మృతుల్లో నుండి ఒకడు లేచిన వారు నమ్మరని అతనితో చెప్పెను. ఈరోజు దేవుని సువార్తను చాలామంది నమ్మలేకపోతున్నారు. దేవుని సువార్తను వింటున్నారు కానీ గ్రహించలేకపోతున్నారు. ఈ ధనవంతుడు మాత్రం పరలోకంలో కాదు, నరకానికి వెళ్ళిన తర్వాత అయ్యో అయ్యో అబ్రహాము రొమ్మునంటుకున్న లాజరు అని చెప్పి బిగ్గరగా అరుస్తున్నాడు. అయినా ఫలితం లేదు. ఎందుకని? దేవుడు ఈ లోకంలో ప్రతి మనిషికి అవకాశం ఇచ్చాడు. ప్రతి జీవితానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. ప్రతి విధానంలో దేవుడు అవకాశం ఇచ్చాడు. కానీ మనుషులు మాత్రం దేవుని యొక్క చిత్తాన్ని గైకొనలేకపోతున్నారు.
దేవుని యొక్క ఉద్దేశాన్ని గైకొనలేకపోతున్నారు. కానీ మరణించిన తర్వాత ప్రతిఫలము ఏదైనా చేయగలనని నీవు అనుకుంటున్నావేమో కానీ నీవు ఏది కూడా చేయలేవు. ఎందుకంటే మరణించిన తర్వాత నీ బ్రతుకును ఎవ్వరు చూడలేరు. నీవు కేకలు వేస్తావు, ధనవంతుడు కేకలు వేస్తున్నాడు, అబ్రహాము రొమ్మునంటుకున్న లాజరు నీ చూపుడు వేలుతో నాకు దాహము తీర్చు, నా గొంతుకు దాహము తీర్చు అని చెప్పి ప్రాధేయపడుతున్నాడు. ఎందుకని? అవకాశం ఉన్నప్పుడు తన సద్వినియోగం చేసుకోలేకపోయాడు. అవకాశం ఉన్నప్పుడు తన యొక్క జీవితాన్ని దేవుని కొరకు ప్రతిష్ఠించుకోలేకపోయాడు. ఈరోజు నీ జీవితంలో ఎన్నో అవకాశాలు దేవుడిస్తున్నాడు, ఎన్నో పరిస్థితులు నీ జీవితంలో నుంచి అనేక విధాలుగా మారుస్తున్నాడు. కానీ నీ జీవితంలో ఏ రీతిగా కలిగి ఉంది, నీ ఆలోచన ఏ రీతిగా కలిగి ఉంది, అంతా సమానముగా సద్వినియోగంగా సాగిపోతుంది, నాకేంటి అనుకుంటున్నావు. కానీ ఒకరోజు మరణించిన తర్వాత నీ స్థితిగతులు ఎలా ఉంటాయో ఆలోచన చేయట్లేదే. దేవుడు రక్షణ మారు మనసు కావాలని ఎదురు చూస్తున్నాడు, ఇవ్వాలని ఎదురు చూస్తున్నాడు. కానీ నువ్వు పరిశుద్ధతను పొందుకోవడానికి కూడా అవకాశం కల్పించుకోవట్లే. ఆ ధనవంతుడు అంటున్నాడు, నా ఐదుగురు అన్నదమ్ములు మారు మనసు పొందేలా ఎవరినైనా పంపించు అంటే మోషే ప్రవక్తలు ఎవరు వెళ్ళినా వారు మాట వినరు అని చెప్పి మాట్లాడుతున్న మాట. ఈరోజు నీ జీవితంలో దేవుని వాక్యం ప్రతిదినం వినగలుగుతున్నావు, ప్రతి మార్గాన్ని తెలుసుకోగలుగుతున్నావు. కానీ నీ ఉద్దేశాన్ని ఎందుకు తెలుసుకోలేకపోతున్నావు? ఈరోజు నీవు తెలుసుకోవలసిన విషయం, సమయం ఉందని సద్వినియోగపరచుకోకపోతే గనక దుర్దినములు రాకముందే దేవుని స్మరణను తెలుసుకోండి. దేవుడు నిరీక్షణ కలిగి ఎంతగానో ఎదురు చూస్తున్నాడు మనం వస్తామని. ఈ రోజుకి కూడా ఆ ధనవంతుడనే గర్వం నీలో ఉంటే, ఆ ధనవంతుడికున్న స్వభావం నీలో ఉంటే, మరణించిన తర్వాత ప్రభువానికి కేకలు వేసిన నీ జీవితానికి ఫలితం ఉండదు. ఇప్పుడే నీవు రక్షణ భాగ్యాన్ని తెలుసుకుని దేవుని కొరకు స్థిర హృదయాన్ని ధరించుకుని పరలోకమందున్న దేవుని మహిమను నీవు పోలి నడిస్తే తప్పకుండా ఆశీర్వదించబడతావు. అటు కృప దేవుడు నీకు నీ యొక్క జీవితంలో ఆలోచించగలిగే ధన్యత దేవుడు నీకు ఇచ్చునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధము ప్రేమగల తండ్రి, నీకే స్తోత్రాలు. ఘనమైన నీ నామాన్ని బట్టి, అద్భుతమైన నీ కార్యములను బట్టి, ప్రేమించే నీ ప్రేమను బట్టి, నిజముగా ధనవంతుడు చేసిన తప్పు మా జీవితంలో జరగకూడదు ప్రభు. ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ, ఇచ్చిన ప్రతి పరిస్థితిని ప్రభు మాకు అనుకూలంగా మార్చుకుంటూ, నిరీక్షణ కలిగి నీ కొరకు జీవించే భాగ్యాన్ని, ఓర్పు కలిగి నీ కొరకు జీవించే భాగ్యాన్ని దయచేయండి. పరిశుద్ధతను మాలో దయచేసి, గర్వాన్ని దూరపరిచి, అన్నీ ఉన్నాయన్న ఆలోచనను దూరపరిచి నీ కొరకు నిరీక్షించే బిడ్డలుగా ఆశీర్వదించమని, పరిశుద్ధాత్ముడు ఈ రోజు వాగ్దానమును ఎవరైతే వింటున్నారో వారిని దీవించి ఆశీర్వదించి బలపరచమని, శక్తి చేత నింపి వర్ధలింపచేయమని యేసు క్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని బ్రతిమాలుచున్నాను తండ్రి, ఆమేన్. నిజముగా రక్షణ మారు మనసు మనకి చేరువలో ఉంది. విడువక దేవుణ్ణి సేవిద్దాం. తప్పకుండా దేవుడు మనల్ని కాపాడుతాడు. నిత్య నరకం నుంచి నిత్య జీవానికి మనల్ని తీసుకువెళ్తాడు. God bless you. తప్పక మర్చిపోక దేవుని వాగ్దానం పట్ల ప్రార్థన చేద్దాం. Praise lord.
నే చూచిన గొప్ప క్రియలు నీ చేతి బహుమానమే, నే చూచే ఘన కార్యములు నీ దయావలనే. నే చూచిన గొప్ప క్రియలు నీ చేతి బహుమానమే, నే చూచే ఘన కార్యములు నీ దయావలనే.